హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో కొత్తగా మరో నాలుగు లైన్ల రహదారి ఎక్కడంటే తిరుమల వెళ్లే వారికి శుభవార్త. తిరుమల సందర్శించే భక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి వస్తారు. వారితో పాటు అనేక పర్యాటక ప్రదేశాలను దర్శించే భక్తుల సంఖ్య కూడా పెరుగుతోంది. ఉన్న రోడ్లు ట్రాఫిక్ను నిర్వహించలేకపోవడంతో తిరుమలలో ట్రాఫిక్ సమస్య పెరుగుతోంది. ముఖ్యంగా బ్రహ్మోత్సవం, గరుడ సేవ వంటి ప్రత్యేక రోజులలో పరిస్థితి మరింత తీవ్రమవుతుంది. ఈ సందర్భంలో ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి TTD కొత్త నాలుగు లైన్ల రహదారి నిర్మాణాన్ని ప్రారంభించింది. నలభై కోట్ల వ్యయంతో outer ring road outer ring road నుండి ఆకాశగంగ వరకు నలభై కోట్ల వ్యయంతో ఈ రహదారిని నిర్మించనున్నారు. ప్రస్తుతం పాప వినాశనం, ఆకాశగంగ, జపాలి మరియు వేణుగోపాలస్వామి ఆలయాలకు వెళ్ళడానికి భక్తులు నందకం సర్కిల్ ద్వారా లేదా ఆక్టోపస్ భవన్ ముందు నుండి వెళ్ళాలి. గోగర్భం ఆనకట్ట నుండి పాప వినాశనం వరకు ఉన్న రెండు లైన్ల రహదారి కుదించడం వల్ల వాహనదారులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పండుగల సమయంలో ట్రాఫిక్ పెరుగుతుంది. ఇది భక్తులకు తీవ్ర అసౌకర్యాన్ని అయితే కలిగిస్తుంది. ఇక శాశ్వత పరిష్కారంగా TTD నాలుగు లైన్ల రహదారిని అయితే ఏర్పరుస్తుంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారంగా TTD నాలుగు లైన్ల రహదారిని నిర్మించాలని నిర్ణయించింది. మొదటి దశలో ఔటర్ రింగ్ రోడ్ నుండి క్షేత్రపాలకుడి ఆలయం మీదుగా నేపాలీ చెక్పోస్ట్ వరకు రోడ్డు నిర్మించబడుతుంది. ఈ మార్గంలో కాలువ ఉన్నందున వంతెనను కూడా ప్లాన్ చేశారు. ఇక రెండవ దశలో నేపాలీ చెక్పోస్ట్ నుండి ఆకాశగంగ వరకు రోడ్డును వెడల్పు చేస్తారు. ఇక అటవీ శాఖ అనుమతులు అవసరం కాబట్టి ప్రస్తుతం అయితే ఈ మార్గంలో రెండు లైన్ల రహదారి మాత్రమే ఉంది. దీనిని నాలుగు లైన్లుగా మార్చడానికి సర్వే పనులైతే ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అయితే ఆకాశగంగ ప్రాంతం అటవీ ప్రాంతం కాబట్టి అటవీ శాఖ అనుమతులైతే అవసరం. ఈ మేరకు అనుమతులు పొందడానికి TTD అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇక తిరుమలలో ట్రాఫిక్ అయితే రద్దీ తగ్గుతుందని అయితే భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడైతే పూర్తయిన నేపథ్యంలో ఇక తిరుమలలో ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది మరియు భక్తులకు ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారుతుంది. ముఖ్యంగా పండుగలు, వారాంతాల్లో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడంలో ఈ రోడ్డు నిర్మాణం చాలా ఉపయోగకరంగా ఉంటుందని అయితే TTD అధికారులు భావిస్తున్నారు. చూశారు కదా, ఏదైతే మనకి tirumala tirupathi దేవస్థానం అయితే శాశ్వత పరిష్కారంగా TTD నాలుగు లైన్ల రహదారిని అయితే ఏర్పరుస్తుంది. ఏదైతే ట్రాఫిక్ సమస్యకు పరిష్కరించే నేపథ్యంలో ఈ నాలుగు లైన్ల రహదారిని నిర్మించాలని నిర్ణయించింది. మొదటి దశలో చూసినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ నుండి క్షేత్రపాలకుడి ఆలయం మీదుగా నేపాలీ చెక్పోస్ట్ వరకు రోడ్డు నిర్మించబడుతుంది. అలాగే ఈ మార్గంలో కాలువ ఉన్నందున ఇక వంతెనను కూడా ప్లాన్ చేశారు. రెండవ దశలో చూసినట్లయితే నేపాలీ చెక్పోస్ట్ నుండి ఆకాశగంగ వరకు రోడ్డును అయితే వెడల్పు చేయబోతున్నారు.
ఇది మెయిన్ ముఖ్యంగా TTD కి సంబంధించి నాలుగు లైన్ల రహదారులను అయితే ఏర్పరుస్తూ ట్రాఫిక్ నియాన్ని అయితే నియంత్రించబోతున్నట్లుగా మనకి అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. మెయిన్ ముఖ్యమైన ఇటువంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు వెంటనే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుందని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెబితే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.